నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని వాసవి నగర్లో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నగర కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి, చైర్పర్సన్ సుప్రజ మురళి, కౌన్సిలర్లు, మెప్మా సిబ్బంది పాల్గొన్నారు. ప్రతి గడపకు వెళ్లి తడి చెత్త, పొడి చెత్తలపై అవగాహన కల్పించారు. వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు మన చుట్టూ ఉన్న పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని నగర కమిషనర్ అన్నారు. దీన్ని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని కోరారు.
చెత్త మూడు రకాలుగా విభజించి ప్రమాదకరమైన చెత్త, తడి చెత్త, పొడి చెత్తగా మూడు డబ్బాలు ఇచ్చున్నారు మున్సిపాలిటీ వాళ్ళు ప్రతి ఒక్క ఇంటికి. దాన్ని వాళ్ళు జాగ్రత్తగా చెత్తను వేరు చేసి మున్సిపాలిటీ సిబ్బందికి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లనే మన శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, మన జిల్లా కలెక్టర్ వారు అందరి ఆదేశాల మేరకు ప్రతి మూడవ శనివారము, ప్రతి నెలలో మూడవ శనివారము స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించమన్నారు. అందులో భాగంగా ఇది మూడవ శనివారాల్లో రెండవ నెలలో ఈరోజు తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్త మీద అవగాహన కల్పించమని, ప్రతి ఇంటికి వెళ్ళి తెలియపరచమని ఈ వార్డు 11వ వార్డు లో ఈరోజు ప్రారంభించబడింది ఈ కార్యక్రమము.
మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం మన అందరి బాధ్యత అని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. క్లీన్ ఎన్విరాన్మెంట్ వల్ల బ్యాక్టీరియా, వైరస్లు వ్యాప్తి చెందకుండా ఉంటుంది. డెంగ్యూ, మలేరియా లాంటి జ్వరాలకు కారణం దోమలైతే, దోమలు వృద్ధి చెందడానికి కారణం అపరిశుభ్రత పరిసరాలే. పరిసరాల శుభ్రత అనేది ప్రతి పౌరుడు ప్రాథమిక బాధ్యతగా స్వీకరించాలి. చాలామంది డస్ట్బిన్లో వేయాల్సిన తాగేసిన వాటర్ బాటిల్స్, ఇతర వ్యర్థాలు వీధుల్లోనో లేదా కాలువల్లోనో వేసేస్తున్నారు. అలవాటుగా మారిన పొరపాటు వల్ల సరిదిద్దుకొని నాతో పాటు ప్రతి ఒక్కరు కూడా పరిసరాలు శుభ్రత ప్రాథమిక బాధ్యతగా స్వీకరించాల్సిన అవసరం ఎంత.